శాఖ అధికారి నిజామాబాద్. ఈరోజు 8, 9, 10వ తేదీల లోపల రాష్ట్ర ప్రభుత్వము మత్స్యశాఖ ద్వారా చేపట్టేటువంటివి ఫిష్ స్టాల్స్ అనేటువంటి ఒక ఫెస్టివల్ చేస్తున్నాం, ఫిష్ ఫెస్టివల్ చేస్తున్నాం. కాబట్టి దానిలో భాగంగా జిల్లాలో ఉన్నటువంటి 360 సహకార సంఘాల మా పురుషులను మరియు మహిళలను ఈరోజు ఈ అర్సపల్లి ఫిష్ సీడ్ ఫారంకి పిలిపించడం జరిగింది. దాని లోపల ఎక్కువ సంఖ్యలో కూడా పాల్గొనడానికి, అంటే రాష్ట్ర ప్రభుత్వం చేపట్టేటువంటి ఊరూరా చెరువు పండుగ మరియు ఫిష్ స్టాల్స్ ఏర్పాటు కోసము సన్నాహక సమావేశంలో భాగంగా ఈరోజు మన మత్స్యకారులను ఇక్కడికి పిలవడం జరిగింది. ఇది మన సక్సెస్ అయింది. వీళ్ళందరినీ ప్రిపరేషన్ చేయడం జరిగింది.
సార్, ఎక్కడెక్కడ నిర్వహిస్తారు ఈ
ఇది నిజామాబాద్ జిల్లాలోని కలెక్టరేట్ గ్రౌండ్ లోపల ఈ 8, 9, 10 తేదీల లోపల మనము ఎంపిక చేయడం జరిగింది. అక్కడనే స్టాల్స్ ఏర్పాటు చేసేసి ఈ ఫిష్ ఫెస్టివల్ నిర్వహించడం జరుగుతుంది. తర్వాత ఊరూరా చెరువు పండుగ అనేటువంటిది 352 చెరువులు సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ 352 గ్రామాల లోపల అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు వలగొడుగులు పెట్టుకొని ఊరేగింపు చేయడము, బోనాలు చేయడం, ఆడవారు బోనాలు ఏర్పాటు చేయడము, బతుకమ్మ లోపల పాల్గొనడానికి అందరూ పాల్గొనవలసిందిగా మేము ఈ సమావేశం ద్వారా కోరడం జరిగింది.